అమరా, ఏంట్రా నీ చేతిలో ఈ కన్న బంగారి?
నీకు గుడ్డికి అమ్మ నాన్నకి చూపిమని ఇవి ఇచ్చారు.
ఇచ్చారమ్మా. ఏంటి తల్లి అవి?
పూజ సామాన్ లాంటివి.
పూజ సామాన్ లాంటియా తల్లి? నీ చున్నీ ఏమైంది?
బ్యాగ్ లో ఉంది.
ఉందా అమ్మా? మరి ఎందుకు నా చున్నీ ఎందుకు వేసుకున్నావు మరి? నువ్వు బుజ్జోడి నువ్వు, నీకు చున్నీ ఎందుకు కన్నయ్య?
అక్కడికి కలర్ డ్రెస్ తీసుకెళ్ళమన్నాడు.
అమ్మా?
కలర్ డ్రెస్ తీసుకెళ్ళమన్నాడు. బుజ్జోళ్ళకు చున్నీ వేసుకుంటారు.
వేసుకుంటారా?
అందుకని నేను చున్నీతో పాటు వెళ్ళిపోయా.
చున్నీతో పాటు వెళ్ళిపోయా అమ్మా. కలర్ డ్రెస్ వేసుకోమన్నారా బుజ్జోళ్ళని కూడా? ఓ నా బంగారం అమ్మా, నా అమ్మవే, నా తల్లిగాడివే నువ్వు, నా కన్నమ్మా. మరి ఇవెందుకు ఇచ్చారు?
ఊరికే మీకు చూపించడానికి.
నాకు చూపించడానికి ఇచ్చారమ్మా. అందరి పిల్లలకి ఇచ్చారా, నీ ఒక్కదానికి ఇచ్చారా?
అందరికి ఇచ్చారు.
అందరికి ఇచ్చారమ్మా. ఏంటో కారణం ఏంటో, ఎందుకు ఇచ్చారు అవి?
పూజ దగ్గర పెట్టడానికేమో.
ఓకే ఓకే, దీపావళి పూజ దగ్గర పెట్టుకున్నారమ్మా. Okay good. ఏం సంగతులు ఇంకా ఈరోజు సంగతులు?
తర్వాత చెప్తా, ఇంటికి వెళ్ళిన తర్వాత.
అవునా అమ్మా? నా బంగారమే, నా బంగారు తల్లి.
అలసిపోయి వచ్చా.
అలసిపోయి వచ్చి స్కూల్కి వెళ్తే అలసిపోతారా తల్లి?
అలసిపోతారు.
అమ్మా?
అలసిపోతారు.
ఏం చేసావని అలసిపోతారు? నువ్వు ఏం పని చేసావని అక్కడ?
కాదు, చదువుకోరా?
చదువుకుంటారు.
చదువుకొని చదువుకొని అలసిపోతారు.
అవునా అమ్మా?
అది స్టోరీ.
నీ స్టోరీ చల్లకుండా. చదువుకుని చదువుకుని అలసిపోయి, తిని తిని అలసిపోయి, అన్నిటికీ అలసిపోతే ఎట్లారా?
తాత ప్లీజ్ తాత, అట్లా అనొద్దు.
ఎందుకనమ్మా?
ప్లీజ్.
ఎందుకని కన్నయ్య?
ప్లీజ్ తాత.
అననులే కన్నయ్య, అననులే అమ్మా. నా బంగారు తల్లి, నా బంగారు.